నమస్కారం. ఇంతకు ముందున్న వీడియోలో మనము paracetamol పాయిజనింగ్ గురించి తెలుసుకున్నాము. నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే paracetamol వాడాలని చెప్పడం జరిగింది. లిమిటెడ్గా వాడాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు పారాసెటమాల్ను అవాయిడ్ చేస్తే ఆల్టర్నేటివ్గా న్యాచురల్గా ఉండే ఒక పద్ధతి గురించి నేను లాస్ట్ టైం మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే లాస్ట్ టైం ఆ వీడియో చూడలేదో వాళ్ళ కోసం లింక్ ఇస్తున్నాను, మళ్ళీ ఆ వీడియో చూడండి. ఆ తర్వాత ఈరోజు మనము paracetamol వాడకుండా జ్వరాన్ని తగ్గించడానికి కానీ నొప్పులను తగ్గించడానికి కానీ న్యాచురల్గా ఉండే ట్రీట్మెంట్ గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. దీన్ని హాట్ ఫుట్ బాత్ అంటాము. మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనకు హాట్ ఫుట్ బాత్ చేయడానికి ఏమేమి వస్తువులు కావాలి? హాట్ ఫుట్ బాత్ చేయడానికి మనకు ముఖ్యంగా హాట్ వాటర్, వేడి నీళ్ళు బకెట్లో ఒక చైర్ పక్కన పెట్టుకుంటాం. ఒక దొడ్డు కంబలి దుప్పటి, దొడ్డు దుప్పటి, ఒక హాఫ్ లీటర్ వేడి నీళ్ళు, బాగా వేడి చేసుకున్న నీళ్ళు తాగడానికి అనుకూలంగా ఉండాలి. ఇవి మనకు హాట్ ఫుట్ బాత్ కోసం అవసరం.
ఇలా చైర్లో ముందే సెట్ చేసి పెట్టుకుంటాం. ఇలా సెట్ చేసి పెట్టుకుంటాం. ఇలా కూర్చో. పాదాలు మునిగి కాళ్ళు కూడా ఇంతవరకు మునిగేటట్టుగా బకెట్లో పెట్టుకుంటాము. బకెట్ని కాస్త అనుకూలంగా పెట్టుకుందాం. వేడి మరీ ఎక్కువ లేదు కదా?
ఏ పక్కన
బాగా వేడిగా ఉందా? నువ్వు భరించగలుగుతున్నావా? ఓర్చుకో, కొంచెం ఓర్చుకో. ఇప్పుడు ఇది ఇలా కవర్ చేసి దీన్ని మనము ఇలా కవర్ చేసుకుంటాం. సాధ్యమైనంత వరకు కంప్లీట్గా కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మెల్లగా గోరువె వేడి నీళ్ళు, గోరువెచ్చని కాదు ఇది, వేడి నీళ్ళు తాగడానికి ఇస్తాం. ఒక్క చేతితో తీసుకో, ఒక చేతితో పట్టుకో. మెల్లగా ఒక్కొక్క బుక్క తాగాలి.
పక్క ఉడుకుని.
వేడి ఉంటాయి, ఇది కింది నుంచి వేడి, పైనుంచి వేడి. అట్లా మెల్లగానే తాగు, తొందర ఏం లేదు, మెల్లగానే తాగు. ఒక్కొక్క బుక్క తాగాలి.
హాట్ ఫుట్ బాత్ అనే ప్రాసెస్లో మనము పాదాలకి వేడిస్తున్నాము, తాగడానికి వేడి నీళ్ళు ఇస్తున్నాము. మెల్లిగా తాగుతూ ఉండాలి నీళ్ళు. కింద వేడి నీళ్ళు ఉన్నాయి, వేడి నీళ్ళలో మనం పాదాలు పెట్టుకున్నాము. ఒక హాఫ్ లీటరు తాగడానికి ఇచ్చాము. బాడీని కంప్లీట్గా ఒక దొడ్డు దుప్పటితో, మందమైన ఒక బ్లాంకెట్తో కవర్ చేశాము. ఇప్పుడు మనకు మెల్లిగా బాడీలో వేడి మొదలవుతుంది. paracetamol ట్యాబ్లెట్ వాడితే శరీరంలో ఐదు నుంచి పది నిమిషాలలో చెమట వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చేసే హాట్ ఫుట్ బాత్లో సేమ్ రిజల్ట్ వస్తుంది. ఐదు నుంచి పది నిమిషాల్లో మనకి సేమ్ రిజల్ట్ వస్తుంది. ఒళ్ళంతా చెమటలు వచ్చేస్తాయి. హాట్ ఫుట్ బాత్లో గమనించండి, పాదాల నుంచి వేడి వస్తుంది, ప్లస్ తాగడానికి కూడా మనము వేడి నీళ్ళు ఇచ్చాము. డైజెస్టివ్ సిస్టమ్ అంతా వేడిగా అయిపోతుంది, పాదాల నుంచి వేడి అయిపోతుంది. కంప్లీట్గా బాడీని మనము దొడ్డు దుప్పటితో, బ్లాంకెట్తో కవర్ చేసి ఉంచాము. బాడీ మొత్తం వేడిగా అయ్యి చెమటలు వచ్చేస్తాయి. బాడీ నార్మల్ టెంపరేచర్ కంటే ఎక్కువగా పెరిగినప్పుడు బ్యాక్టీరియా వైరస్లు చనిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఒక్కొక్క గుక్క మెల్లిగా తాగేసేయాలి. రైట్ రైట్ వీలైతే ఒక్క నిమిషం ఇట్లా కూడా కవర్ చేసుకో. శ్వాసను ఇబ్బంది పెట్టకుండా ఇట్లా కూడా కవర్ చేసుకో. ఓకే, ఇట్లా ఉండు. నీళ్ళ వేడి తగ్గినట్టు అనిపిస్తే మనము ఒక జగ్గు వాటర్ బకెట్లోంచి తీసేసి మళ్ళీ వేడి నీళ్ళు అందులో పోసుకుంటాం. ఇది మనకు పది నుంచి పదిహేను నిమిషాల టైం తీసుకునే ప్రాసెస్. కొద్దిసేపటి తర్వాత బకెట్లో ఉన్న నీళ్ళలో వేడి తగ్గినట్టు అనిపిస్తుంది. అప్పుడు ఒక జగ్గు వాటర్ తీసేసి
అవసరం అనుకుంటే ఇంకొక జగ్గు వాటర్ తీసేసి మనం వేడి నీళ్ళు పోసుకుంటాం మళ్ళీ. ఇలా వేడి నీళ్ళు మళ్ళీ యాడ్ చేసుకుంటాం. వేడి తెలిసిందా? రైట్. వద్దా? బాగా వేడైందా? రైట్ రైట్ ఓకే, చాలు. బకెట్లో ఉండే నీళ్ళు చల్లగా చల్ల కొంచెం వేడి తగ్గినట్టు అనిపిస్తే కనుక మనము వాటిని కాస్త మార్చుకోవాలి. ఒక జగ్గు తీసి ఇంకొక జగ్ యాడ్ చేసుకుంటే చాలు, చక్కటి వేడి మెయింటైన్ అవుతుంది. వేడి తెలిసింది కదా? రైట్. హాట్ ఫుట్ బాత్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి చెమట స్టార్ట్ అయిపోతుంది. విపరీతంగా బాగా చెమట వస్తుంది. తలలోంచి ముఖం పైకి అలా కారిపోతుంది చెమట. బాడీ మొత్తం రిలాక్స్ అయిపోతుంది. చిన్న చిన్న నొప్పులన్నీ పోతాయి. fever కంట్రోల్లోకి వస్తుంది. ఇది మనకు ఒక న్యాచురల్ paracetamol లాగా పనిచేస్తుంది.